రైతుల కోసం మోడీ సర్కార్ ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ కూడా ఒకటి. ఈ స్కీమ్లో రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. అది కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పుడు తాజాగా పంతొమ్మిదో విడత రావాల్సి ఉంది. ప్రభుత్వం రైతులకు ఏటా ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుంది. ఈ మొత్తాన్ని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డీబీటీ పద్ధతి ద్వారా రైతుల ఖాతాలకు బదిలీ చేస్తారు. ప్రతి నాలుగు నెలల వ్యవధిలో మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఈ పథకంలో పద్దెనిమిది వాయిదాలు విడుదలయ్యాయి. ఇప్పుడు పంతొమ్మిదో విడత కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. చివరి విడత అంటే పద్దెనిమిదో విడత అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారం తదుపరి పంతొమ్మిదో విడత ఫిబ్రవరిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందువల్ల ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదవ తేదీన విడుదల కావచ్చని భావిస్తున్నారు. గత సంవత్సరం పదహారవ విడత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలైంది కాబట్టి పంతొమ్మిదవ విడత కూడా అదే తేదీన విడుదల కావచ్చని తెలుస్తుంది. అయితే అధికారికంగా ఇంకా ఎలాంటి సమాచారం వెల్లడి కానప్పటికీ పంతొమ్మిదవ విడత నాలుగు నెలల వ్యవధి ఫిబ్రవరిలో పూర్తవుతుంది. ప్రభుత్వం ఉద్యోగం లేని, ఆదాయ పన్ను చెల్లించని రైతులు మాత్రమే ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పథకం కింద అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో వర్తిస్తుంది. నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే పథకం ప్రయోజనం పొందవచ్చు. ఇతర సభ్యులకు ఈ యొక్క పథకం ప్రయోజనం అందించబడదు. ఇది కాకుండా ఈకేవైసీ ప్రక్రియ అనేది కూడా తప్పకుండా రైతులు అనేది పూర్తి చేసుకోవాలి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ పంతొమ్మిది విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.